Actually, I don't mind not being remembered at all. I just only.
Naga Chaitanya గట్టిగా ఇండైరెక్ట్గా ఓ కౌంటర్ ఇచ్చింది అంటూ వార్త వైరల్ అవుతుంది. సమంత నాగచైతన్య పెళ్లి చేసుకొని పెద్ద ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు వీళ్ళు వైవాహిక జీవితం గడవక ముందే మళ్ళీ విడాకులు తీసుకున్నాము అంటూ అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. అయితే వీళ్ళు విడాకుల విషయాన్ని అభిమానులు ఇప్పుడు కూడా జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పవచ్చు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత కొద్ది కాలం నుంచి మయోసిటిస్ వ్యాధితో బాధపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఫ్రెండ్స్తో రీసెంట్గా ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేస్తుండగా ఫ్రెండ్ నాగచైతన్య నాగచైతన్యతో ఉన్న జ్ఞాపకాలు మీకు గుర్తు రాలేదని అడగగా ఆ విషయాలు నేను ఇప్పుడు గుర్తు చేసుకోను, నాగచైతన్య నాగ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకునే బాధపడను, నేను ఇప్పుడు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరగబోతున్న దాని గురించి ఆలోచిస్తాను, గుర్తు పెట్టుకుంటాను అంటూ అందరికీ గట్టిగా కౌంటర్ ఇచ్చేసుకుంటూ వచ్చింది సమంత. ఈ విషయాన్ని అభిమానులందరూ కూడా స్ట్రాంగ్గా ఉండాలి సమంత అంటూ తనకి కామెంట్ సెక్షన్లో ధైర్యాన్ని అందిస్తున్నారు.